చెప్పాం కదా, పాకిస్తాన్ మొదటి నుంచి కూడా తాటాకు చప్పుళ్లతో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుందని, అదే జరిగింది. ఇప్పుడు ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా ఢిల్లీలో జరిగినటువంటిది బాంబ్ బ్లాస్ట్ కాదు, అది ఒక గ్యాస్ సిలిండర్ పేలింది. ఆ గ్యాస్ సిలిండర్ పేలడం వల్ల అంత తీవ్ర నష్టం జరిగింది. పెద్ద నష్టమేం కాదు 10 మంది చనిపోవడం. కాకపోతే దాన్ని భారత ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఇప్పుడు అది ఒక ఉగ్రదాడిగా, అలాగే విదేశాలు చేసినటువంటి ఉగ్రదాడిగా, విదేశాలు అంటే ఎవరు? పాకిస్తాన్, పాకిస్తాన్ చేసినటువంటి ఉగ్రదాడిగా అభివర్ణిస్తుంది. అంటే మా మీద మళ్ళీ దాడి చేయడానికి దీన్ని నెపంగా ఉపయోగించుకుంటుంది అంటూ ఆసిఫ్ ఖవాజా అయితే భయపడుతూ మాట్లాడాడు. పేరుకే గట్టిగా మాట్లాడుతున్నాడు కానీ మా మీద దాడి చేయాల్సిన అవసరం లేదు, అది ఒక గ్యాస్ సిలిండర్ పేలింది అని అంటున్నాడు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే బాంబులు పేలితే ఇలా గ్యాస్ సిలిండర్ అని చెప్తారు, అమ్మోనియా నైట్రేట్ దొరికితే మేము పంట పొలాలకి జల్లుకోవడానికి, పంట పొలాలకు ఉపయోగించుకోవడానికి తెచ్చుకున్నామని చెప్తారన్నమాట. అంటే దేనికి దానికి ఒక సమాధానం పెట్టుకుంటారు. ఇటు ఉగ్రవాదులు పెట్టుకుంటారు, ఉగ్రదేశమైనటువంటి పాకిస్తాన్ వాళ్ళు పెట్టుకుంటారు. అలాంటి సిలిండర్లు మరి మరుసటి రోజు మీ దేశంలో కూడా ఇస్లామాబాద్లో కూడా పేలే కదా, మరి దాన్ని ఎందుకు గ్యాస్ సిలిండర్ అని చెప్పడం లేదు? సేమ్ ఢిల్లీలో ఎలా పేలిందో మీ దగ్గర అలాగే పేలింది. 12 మంది చనిపోయారు, 30 మంది గాయపడ్డారు. ఇక్కడ కూడా గ్యాస్ సిలిండర్ పేలింది. ఎందుకంటే మరి ఇక్కడ బాంబు పేలితే గ్యాస్ సిలిండర్ అన్నావు, మరి అక్కడ బాంబుని గ్యాస్ సిలిండర్ అనాలి. మరి అంటే నీ మీద ఎక్కడ భారతదేశం దాడి చేస్తుందో, మళ్ళీ ఆపరేషన్ సింధూర్ ఉందని చెప్పారు కదా 2.0, అది మళ్ళీ ఎక్కడ కొనసాగుతుందో, మళ్ళీ ఎక్కడ మళ్ళీ మా మీద దాడి చేస్తుందని గజ్జ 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 వణికిపోతుంది పాకిస్తాన్. అందుకే ఆసిఫ్ ఖవాజా ఈ విధంగా యుద్ధం రాకుండా ముందుగానే ప్లాన్ చేస్తుంటారు. మరొక వైపు ఇప్పుడు మళ్ళీ ఆసిఫ్ మునీర్ గడు బయటికి పారిపోతాడు, మళ్ళీ యుద్ధం వస్తుంది, ఇంక ఈసారి భారత్ నన్ను కూడా లేపేద్దామో అని చెప్పేసి ఆసిఫ్ మునీరు పారిపోతాడు, షహబాజ్ షరీఫ్ పారిపోతాడు, జైషే మహమ్మద్ చీఫ్ అజార్ కూడా పారిపోతాడు. వీళ్ళందరూ బయటికి పారిపోతారు. తర్వాత మళ్ళీ యుద్ధం అయిపోయిన తర్వాత వస్తారు, లేదనుకుంటే ఏదైనా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతారు.